వస్తున్నాను వస్తున్నాను. నేచురల్. వస్తున్నాను.
హాయ్ అండి, మేము మా అమ్మమ్మల ఊరు వచ్చాం. మీకు ఇక్కడ ఉండే నేచర్ని చూపించడానికి మేము మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. చూడండి, the beautiful nature.
అమ్మ, నాకు తీయమనొచ్చు కదా, ఎలా తీస్తుంది తెలిసిదే. నేను తీసిందే.
ఇంకా లోపల చూపిస్తాను చూడండి.
నా ఫోటో తీయమంటే తీయట్లేదమ్మా.
హాయ్ అండి, నమస్తే. నేను మీకు పోయినసారి అంటే ఒక 1 మంత్ బ్యాక్ మీకు చక్కగా క్యాబేజీ పంట చూపించాను. దాని ఎగుమతులు దిగుమతులు కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. ఇప్పుడు సొరకాయ అండి, ఆనపకాయ పాదుల్ని చూపిస్తున్నాను మీకు. ఎవలేలా హాయ్ అండి, నమస్తే. నేను